ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు. శ్రోతలకు నమస్కారం. శారీరక మానసిక ఆరోగ్యాలను పెంపొందించటంలో యోగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే దీనిని మనం పాటిస్తూ వస్తున్నాం. అందుకే ఇది ప్రపంచ దేశాల్లోనూ బాగా ప్రాచుర్యం పొందుతుంది. మరి ఇలాంటి యోగాను రోజువారీ వ్యాయామంలో ఒక భాగం చేసుకోవటం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. భౌతిక ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు యోగాలో రకరకాల యోగాసనాలు అందుబాటులో ఉంటాయి. వీటితో పాటుగా శ్వాసకోశ సంబంధమైన ఆరోగ్యం కోసం రకరకాల ప్రాణాయామాలు ఉంటాయి. ధ్యానం, శ్వాస మీద ధ్యాస లాంటి వాటి వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఒక యోగాభ్యాసం వల్ల శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యవంతులుగా, ఉన్నతులుగా మార్చొచ్చు అని ప్రాచీన యోగా శాస్త్రాలు చెబుతున్నాయి. యోగా అంటే అసాధ్యమైన భంగిమలలో మన శరీరాన్ని వంచటమని కాదు. మనసు, శరీరాల సంయోగంతో శ్రద్ధగా యోగా చేస్తే యోగా వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. క్రమం తప్పకుండా ధ్యానం చేయటం వలన రక్తపోటు నివారించటం, ఒత్తిడిని తగ్గించుకోవటం, బరువు తగ్గటం లాంటి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంతటి విశిష్టత కలిగిన యోగా గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించుకున్నాం. ఈ సంవత్సరం మహిళా సాధికారత కోసం యోగా అనే నినాదంతో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ ప్రపంచమంతా జరుపుకోవటం జరిగింది. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం ఏడు గంటలకు స్థానిక వినాయక్ నగర్లోని బస్వా గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో నెహ్రూ యువ కేంద్రం వారి ఆధ్వర్యంలో యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
అనంతరం నెహ్రూ జిల్లా యువజన కేంద్రం అధికారిణి శైలీ బెల్లాల్ గారు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసినటువంటి విషయం, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి అంతర్జాతీయ యోగా దినోత్సవం మనము దేశంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. అలా ఈ సంవత్సరం ఇది పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. మీ అందరికీ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిన విషయము ఏంటంటే, యోగా వల్ల మనకు మైండ్, బాడీ, సోల్ అనే కనెక్షన్ ఏర్పడుతుంది. అందుకోసమని దీన్ని ప్రపంచవ్యాప్తంగా మనము మన యొక్క భారతదేశ సంపదను అందరికీ పంచుకోవాలన్న ఆశతో మన ప్రధానమంత్రి గారు దీన్ని ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకోవాలన్నట్టుగా సూచించడం జరిగింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఎంతో వేల మంది యోగా ఔత్సాహికులు నిర్వహించడము, దీన్ని మన భారతదేశ యొక్క సంపదను గుర్తించడము, ఇది మనందరికీ గర్వకారణం. ఈ సంవత్సరం వచ్చేసి యోగా డే యొక్క theme yoga for self and society. అంటే మన వ్యక్తిగతంగానే కాకుండా సమాజహితంగా కూడా పనిచేయడానికి యోగా యొక్క ఇంపార్టెన్స్ని మనం తెలుసుకోవాలి. ఈ సంవత్సరం జిల్లా వ్యాప్తంగా అంటే మండలాలలో, గ్రామాల్లో కూడా యోగా జరపాలని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా సూచనలు ఉన్నాయి. అలా ఈ మేరకు మనము ఈ సం ఇప్పుడు ఇక్కడ బస్వా గార్డెన్స్లో ఈ యోగా డేని నిర్వహించుకుంటున్నాము. దీనికి మీరందరూ రావడం మాకెంతో ఆనందంగా ఉంది. అయితే యోగా యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకోవడమే కాకుండా అందరికీ తెలియజేయడము, వారికి ఈ అవేర్నెస్ కల్పించడము మనందరి బాధ్యతగా స్వీకరించి మనమందరము యోగాని మన డైలీ షెడ్యూల్లో భాగం చేసుకుందాం. Thank you.
అనంతరం ప్రసిద్ధ యోగాచార్యులు శ్రీ రామచందర్ గారు యోగాసనాల ఉపయోగాన్ని వివరిస్తూ అందరితో ఆసనాలు వేయించారు.
ఓం. ముందు కూర్చోండి. ప్రతి సంవత్సరం మనం యోగా డే నిర్వహించుకుంటాము. అట్లా కానీ నిరంతరం చేయాలి. నిరంతరం చేసినప్పుడు దాని యొక్క లాభాన్ని మనం పొందే అవకాశం ఉంటుంది. దాని యొక్క experience you can get it. Right. Omkar శ్వాస తీసుకొని మూడు సార్లు ఓంకార్ పీల్చండి. ఇంటర్నేషనల్ యోగా డే ప్రార్థన చెప్తా, మీరు అనండి. చేతులు జోడించండి. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. తల కిందికి పైకి, బ్రీత్ అవుట్ చేసి కిందికి, బ్రీత్ ఇన్ చేసి పైకి. It's common, it's very simple exercise. Shoulder exercise, భుజ శక్తి వికాస్. మోచేతులు టచ్ చేస్తూ తల చేతులు చెవులు టచ్ చేస్తూ క్లాక్ వైజ్ తిప్పండి. ఒక three to four times clockwise clockwise. మో చేతులు కలపాలి, చేతులు మళ్ళీ చెవులకు టచ్ కావాలి, ఇట్లా ఇది కావాలి. This is right right and anti clockwise, anti clockwise, so right. And Kati Chakrasan. Left శ్వాస వదులుతూ వెనక్కి అండ్ ముందుకు, వెరీ గుడ్. మళ్ళీ వదులుతూ వెనక్కి ఒకసారి, పీలుస్తూ ముందుకు, అగైన్ బ్యాక్.
అనంతరం యోగా విశిష్టతను తెలియజేశారు.
సో ఓం అందరికీ నమస్తే. టెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అయితే భారత వాంగ్మయంలో ఋషులు మునులు మనకు అందించిన గొప్ప వరం యోగం. ఇది అనాది నుంచి ఎందరో దీని వల్ల లాభాన్ని పొందుతున్నారు, ఈనాటికి పొందుతున్నారు, పొందుతున్నారు. అది ఆ యొక్క ఋషి సాంప్రదాయాన్ని మనము నడిపించుకోవాలంటే, దాన్ని కంటిన్యూ చేయాలంటే మనం ప్రతిరోజు కూడా యోగాన్ని అభ్యసించి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ మన జీవన సాఫల్యం కోసము ఇది సహకరిస్తుందని, మన జీవన గమ్యం వరకు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన district health officer Shri Tukaram Rathod గారు మాట్లాడుతూ,
నేటి పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఆహ్వానించిన ఆర్గనైజర్స్కి, యోగా గురువులకి, ప్రముఖులకి, యోగా సాధకులకు, మరి వివిధ స్కూళ్ళ నుంచి వచ్చేసిన పిల్లలకి అందరికీ నమస్కారం. ఈ ప్రదర్శన చూసిన తర్వాత మా పిల్లల్ని కూడా తీసుకొస్తే బాగుండు, కొంచెం ఇన్స్పిరేషన్ దొరికేదేమో అనిపించింది. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. యోగా మన జీవితంలో భాగంగా ప్రదర్శనలు ఇచ్చిన పిల్లలను చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎంత ప్రాచీనమైన కళ మన పూర్వీకులు మనకిచ్చారు, దాన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇది మనం ఇంటర్నేషనల్ లెవెల్లో జరుపుకుంటున్నామంటే మరి మనకి ఎంత గౌరవం మనకు అంతర్జాతీయంగా దక్కుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా తమ ఇళ్లలోని పిల్లలందరికీ నేర్పిస్తూ, తాము ప్రాక్టీస్ చేస్తూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ఆ విజ్ఞాపన. నాకు సయాటికా ఉండింది, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉండింది, బ్యాక్ ఏక్ ఉండింది. వీటన్నిటికీ అలోపతి వైద్యంలో పూర్తి పరిష్కారం లేదు. అది తెలుసుకుని నేను అలోపతి డాక్టర్నైనా అలోపతి డాక్టర్లను కన్సల్ట్ చేయలేదు. వెంటనే నేచురోపతి సెంటర్కి వెళ్ళి అక్కడ యోగాసనాలు నేర్చుకుని ఆ విధానంలో కనీసం ఒక యాభై శాతం మనం పాటించిన మన మన చాలా దీర్ఘకాలిక రోగాలకి ఒక ఆన్సర్ మనకి దొరుకుతుంది.
అలోపతిలో వీటికి పరిష్కారం లేని ఎన్నో జబ్బులకు కూడా యోగా ఒక మార్గంగా ఉంది. ప్రాణాయామం, ధ్యానం అది మనకు ఒక మంచి మార్గంగా ఉంది. కాబట్టి దీన్ని అందరూ ప్రాక్టీస్ చేసి తమ జీవితాల్ని దీర్ఘకాలిక రోగాల నుంచి రాకుండా మనం ముందుగానే జాగ్రత్త పడే అవకాశాన్ని అందరూ తీసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆర్గనైజర్స్కి మరియు మా ఆయుష్ డిపార్ట్మెంట్ డాక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు. Thank you.
తరువాత యోగా ఉపాధ్యాయులు సంగీత గారు మాట్లాడుతూ,
నమస్తే అందరికీ. ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అంటే యోగా డే జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మొత్తము ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలనే ఒక కాన్సెప్ట్ని ఇంటర్నేషనల్ యోగా డే అనేది జరుపుకోవడం అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇది ఇప్పటి వరకు జరుపుకోవడం జరుగుతుంది కంటిన్యూగా. ఇది టెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాం ఈసారి. అయితే అందరికీ చెప్పడం ఏంటంటే, చిన్న నుండి పెద్ద వరకు, అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు చేసే ఒక యాక్టివిటీ ఏంటంటే యోగా. సో యోగా అందరూ చేయొచ్చు. మేము అంటే ఏ ఏజ్ ఈ ఏజ్ వాళ్ళు చేయొచ్చు, చేయలేము, జిమ్ అంటే ఒక ఏజ్ వరకే చేస్తారు, అట్లా కాకుండా ఇంటర్ యోగా అనేది ప్రతి ఒక్కరూ చేయాల్సిన ఒక యాక్టివిటీ. చిన్న పిల్లలు కూడా చేయగలుగుతారు, అదే ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఆసనాస్, ప్రాణాయామాస్ అలాంటివి ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇంట్లో తర్వాత బయట బయట రెండు రకాలుగా మీరు రోల్ని ఇది చేస్తారు కాబట్టి, అంటే ఇంట్లో పనులతోని తర్వాత బయట హౌస్ వైఫ్స్, తర్వాత బయట వర్క్ చేసే వాళ్ళు రెండు రకాలుగా స్ట్రెస్ అవుతారు కాబట్టి స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి ఉమెన్స్కి చాలా యోగా అనేది హెల్ప్ఫుల్ ఉంటుంది. సో అందరూ ఎవరైతే ఇంతవరకు యోగా చేయలేదో అందరూ కూడా ఈ రోజు నుంచన్నా కనీసం యోగా స్టార్ట్ చేయండి. బీపీ, షుగర్ కంట్రోల్ చేసుకోవడానికి. తర్వాత చాలామంది బ్యాక్ పెయిన్స్కి బ్యాక్ పెయిన్తో బాధపడుతుంటారు, థైరాయిడ్తో బాధపడుతుంటారు లేడీస్. సో వాళ్ళకి తగిన ఆసనాలు ఉంటాయి. సో ఆ యోగా చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. తర్వాత రోగం లేని, అంటే రోగాలు లేని దేశంగా మన భారతదేశము కావాలని కోరుకుంటున్నాను. నమస్తే.
జిల్లా ఆయుష్ అధికారి డాక్టర్ రమణ మోహన్ గారు మాట్లాడుతూ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ యోగోదయం. మీరు యోగాని ఒక భాగంగా చేసుకొని లైఫ్లో ఇంత ఉత్సాహంతో మీరు ఇక్కడికి వచ్చి మీరు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ప్రతి ఒక్కరి మానసిక శారీరక ఆరోగ్యానికి ఈ దాని నిదానం మనది ఏంటి అంటే yoga for self, yoga for society. మనం యోగా చేద్దాం, ఇంకో నలుగురికి యోగా నేర్పిద్దాం. మన దేశంలో ప్రపంచంలో ఎవరు ఆరోగ్యంగా ఉండాలి అన్నా ఈ యోగాని తప్పనిసరి చేసుకోవాలి జీవితంలో అని దాన్ని ప్రతి ఒక్కరికి వినిపించే దిశగా వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.
కార్యక్రమంలో చివరిగా విద్యార్థులు ప్రదర్శించిన యోగాసనాల విన్యాసాలు అందరినీ అలరించాయి.
बढ़ते रहो, योग सभी करते रहो, संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो, संग संग चलो।
ఈ కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్రం అధికారులు, సిబ్బంది, డిస్టిక్ హెల్త్ ఆఫీసర్, అలాగే డాక్టర్స్ మరియు సిబ్బంది, యోగాచార్యులు, విద్యార్థులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు, మీడియా మిత్రులు, ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.